పుంగనూరు నియోజకవర్గంలోని రొంపిచర్ల మండలంలో రహదారి అభివృద్ధి పనుల్లో టిడిపి ఇన్చార్జ్ చల్లా రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ రోజు ఉదయం ఆయన మండల కేంద్రం రొంపిచర్ల గ్రామంలో నుండి ఎర్రవారిపాలెంకు వెళ్లే రహదారి మరియు మల్లెల క్రాస్ రోడ్డు, రొంపిచర్ల పరిసర ప్రాంతాల్లోని రహదారులు అధ్వానంగా ఉండడంతో వాటిని బాగు చేసే పనులను ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన ముందుండి తన వంతు బాధ్యతగా రహదారి అభివృద్ధి పనులు చేసేందుకు సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో రహదారుల అభివృద్ధికి ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందని ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ ఇబ్రాహీం ఖాన్, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.